హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి మోస్ట్ రిక్వెస్టెడ్ వ్లాగ్ ఇది. ఏంటంటే లవ్లీ వాళ్ళది యాన్యువల్ డే వ్లాగ్ అన్నమాట. ఇది ముందు రోజు ప్రిపరేషన్స్ కోసం పారాని పెట్టమన్నారండి. బట్ నాకు అసలు అది ఎలా చేయాలో కూడా తెలీదు. అందుకోసం అని చెప్పి, అందులోనూ మా ఇంట్లో కుంకుమ ఉండదు కాబట్టి ఇంకా మెహందీనే పారాని ఎలా పెడతాం మనం అలా పెడుతున్నాను. సరే అని చెప్పి పెట్టమని చెప్పింది లవ్లీ. ఇది కొంతసేపు పెట్టి తీసేస్తే కనుక మంచి రెడ్ వస్తుంది అన్నమాట. అందుకోసం అని చెప్పి దీన్ని పెడుతున్నా. ఎన్ని యాంగిల్స్ మారానోనండి, ఇలా తిరిగి అలా తిరిగి మొత్తానికి పెట్టేశాను. ఇది వచ్చేసి యాన్యువల్ డే రోజు ముందు పారాని పెట్టిందేమో ముందు రోజు నైట్ అన్నమాట. ఆ చిన్న క్లిప్ తీసుకున్నా అంతే. ఇవన్నీ కూడా మెమరీగా ఉంటాయి అందుకోసం అని చెప్పేసి ఫైనల్లీ లవ్లీని రెడీ చేశాను. ఎగ్జాక్ట్లీ డ్యాన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా 11, 11:30కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈవినింగ్ వెళ్తే చాలన్నమాట. పిల్లలకేమో మార్నింగ్ టైంలో యాన్యువల్ డే సెలబ్రేషన్స్, పెద్ద పిల్లలకి వచ్చేసి 5:30 నుంచి ఉంటుందని చెప్పారన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా లవ్లీని పంపించేస్తున్నాం. ఇక్కడ చూడండి లవ్లీ హుషారు, అంటే ముందు ట్రైల్ వేస్తుంది, ఇంత జడేసుకొని నేను వేయగలనా లేదా డ్యాన్స్ అని చెప్పి, బరువు ఉంటుందని. చేతులు అయితే ఎంత బాగున్నాయి చూడండి. చక్కగా ఇటు సైడ్ హ్యాండ్కి లాగా పెడతానంటే వినకుండా అలా పెట్టించుకుంది. మళ్ళీ అంటుంది మమ్మీ ఇదే బాగుందని. ఆడపిల్లలతో ఏగలేం కదండి నిజంగా అస్సలు. మొత్తానికైతే లవ్లీకి జడ అలా వేశాను. ఎలా వేశాను ఏంటి అని చెప్పి అన్ని షార్ట్ వీడియోస్ తీసుకున్నా, అవన్నీ కూడా పెడతాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఎగ్ కర్రీ చేస్తున్నాను. సేఫ్టీగా అంటే సేఫ్ సైడ్ కొంచెం కర్రీ చేసి చపాతీ చేసి బాక్స్లో పెడుతున్నాను అన్నమాట. వాళ్ళు ఏంటంటే టిఫిన్ పెడతానన్నారు ఈవినింగు, మనం ఇంట్లో తినేసి వెళ్ళిపోవాలి. బట్ 11కి ఏం తింటుంది తిందు, టిఫిన్ చేసింది. ఇంకందుకే సేఫ్ సైడ్కి బాక్స్ అయితే పెట్టేశాను. మొత్తం అన్నీ కూడా తీసుకుందన్నమాట.
నువ్వు తీసుకుంటా ఇంకా తీసుకుంటాను.
అంటే ఎక్స్ట్రా చెప్పల్స్, డ్రెస్ అయితే ఇలా వేసుకోరమ్మన్నారు, లెగ్గిన్ వేసుకొని. డ్రెస్ అవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
చాలా
లవ్లీ డ్యాన్స్ చూడటానికి మీరందరూ కూడా రెడీగా ఉండండి.
బాగా.
నేనైతే చాలా చాలా ఏమంటారు అంటే ఎలా వేస్తుంది ఏంటి అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అన్నమాట.
బాయ్.
మొత్తానికి లవ్లీని స్కూల్కి పంపించేశాక తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని కామ్గా పడుకున్నాం. మేము రిలాక్స్ అయ్యామండి. ఇది కరెక్ట్గా 4:20 ఆ టైంకి మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ హరిగారు ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇంక మేము బయలుదేరాము. సింపుల్గా రెడీ అయ్యాను. యాక్చువల్లీ నాకు కొంచెం అన్ఈజీగా ఉంది, ఎందుకో కొంచెం లైట్ ఫీవరిష్గా కొంచెం దగ్గు ఎక్కువైపోయింది, అందుకే పడుకొని ఉన్నా పొద్దున్నుంచి. ఇంకా హరి అన్నారు, ఏం పని చేయొద్దు నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకో, నేనున్నా కదా అని. ఈరోజు ఏం పనులు కూడా లేవులేండి అంటే నవ్వుకుంటున్నారన్నమాట, అందుకే చెప్పానని. మొత్తానికి మేము బయలుదేరామండి.
ఇంకా వెళ్ళిపోదాం రండి మీరు కూడా మాతో పాటు. చాలామంది వెయిట్ చేస్తుండే. అండ్ ఆ రోజైతే బోల్డంత మంది సబ్స్క్రైబర్స్ కూడా మీట్ అయ్యారు నన్ను. చాలామంది చూశారు, పలకరించలేదంట. తర్వాత మళ్ళీ మెసేజెస్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరికి కూడా thank you so much అండి. ఇక్కడైతే స్టేడియంకి వచ్చేసాము. అన్ని బ్రాంచెస్ అన్నమాట, డిపిఎస్ అన్ని బ్రాంచెస్ కలిపి ఇక్కడే పెడతారు. లాస్ట్ ఇయర్ కూడా, అంటే లాస్ట్ ఇయర్ అంటే కరోనా రాకముందు సెలబ్రేట్ చేసినప్పుడు కూడా ఇక్కడే చేశారన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడే చేస్తారులేండి. మొత్తానికి హరి ఏమో కార్ పార్క్ చేయడానికి వెళ్ళిపోయారు. మేమిద్దరం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. లవ్లీ ముందే చెప్పి వెళ్ళింది, ఎగ్జాక్ట్లీ మీరు ముందు కూర్చోవాలి, తొందరగా వచ్చేయాలి అని చెప్పి. మొత్తానికి అందుకే ముందుకెళ్ళి కూర్చున్నామండి. ఫస్ట్ ఇక్కడ కూర్చున్నాం, మళ్ళీ కెమెరామ్యాన్లు వీళ్ళంతా అడ్డొస్తారని చెప్పేసి మళ్ళీ పక్కకి వెళ్ళిపోయాం అన్నమాట. ఇంక ఈ స్టేడియం అంతా ఇప్పుడిప్పుడే ఇంకా పిల్లలు ఎవ్వరు రాలేదు, వస్తూ ఉన్నారు అన్ని బ్రాంచెస్ నుంచి డ్యాన్స్ వేసే వాళ్ళందరూ కూడా. వాళ్ళకి బస్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ బస్సులో వాళ్ళు వస్తారన్నమాట. మేము కొంచెం ఎర్లీగా వచ్చాంలేండి. హరి వచ్చేసారు కార్ పార్కింగ్ చేసేసి. ఇంక లవ్లీ వాళ్ళు వచ్చాక మళ్ళీ షూట్ చేద్దాం అని చెప్పి ఆపేశాను. ఇంక ఇక్కడ లవ్లీ వాళ్ళు వచ్చేసారండి. ఇంకా ఇక్కడ చూడండి, లవ్లీ ధ్యాసంతా నా మీదే ఉంటుంది. అంటే మార్నింగ్ వెళ్ళేటప్పటికే కొంచెం అనీజీగా ఉంది నాకు. నేను వస్తానో రానో రా అంటే, లేదు నువ్వు రావాలి అంటది. ఇక్కడ చూడండి ఎన్నిసార్లు అడుగుతుందో మమ్మీ మమ్మీ అని. మమ్మీ రాకపోతే ఏరా నేను వస్తాను కదా అంటే, ఆహా లేదు మమ్మీ రావాలి కంపల్సరీ అని చెప్పి అడుగుతుందన్నమాట. ఇంక ఇక్కడ నన్ను వెతుక్కోవడానికే సరిపోయింది లవ్లీకి. ఈ వీడియో క్లిప్ తీసింది హరిగారు అన్నమాట. కెమెరా పంపించేసాను. నేను లక్కీ అక్కడ కూర్చొని ఉండే, ఊరికే అడుగుతుందని చెప్పి కాల్ చేస్తే నేను మళ్ళీ వచ్చాను ఇప్పుడు. ఇంకొచ్చి లవ్లీకి బేబీ హెయిర్ ఉంది కదండి, అంటే రీగ్రోత్ వస్తుంది హెయిర్, ఇప్పుడు హెయిర్ ఫాల్ అయింది కదా అప్పుడు, అందుకోసం అని చెప్పి కొంచెం జుట్టు అంతా చిందరవందర అయ్యింది. దాన్ని నేను అడ్జస్ట్ చేయడానికి చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా అవన్నీ కూడా పెట్టాను. ఎన్ని పిన్స్ పెట్టి నేను ఇంత నీట్గా జడ వేశాను అనేది మీకు చివరి వ్లాగ్ చూడండి, మీకు అర్థమవుతుంది, షాక్ అవుతారు కూడా. మొత్తానికి కలకలలాడుతూ ఉంది స్టేడియం అంతా. ఆ పక్కంతా కూడా ఇంకా మనుషులు రావాలండి. వీళ్ళు ఇప్పుడే వచ్చారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేమైతే 4:45కే వెళ్ళిపోయాము. ఆ టైంకంతా అక్కడికి వెళ్ళిపోయాం అన్నమాట. అంటే 5 అయి ఉంటుందిలేండి మేబీ, ఆ టైంకే వెళ్ళిపోయాం. ఇంకా అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం లవ్లీ వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. అంటే పిల్లలకి ఏంటంటే మనం కనిపిస్తే అదొక హ్యాపీనెస్, సంతోషం అన్నీ కూడా కదా. అంటే ఒక వాళ్ళకి అది ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. మనం లేమనుకోండి దిగులుగా ఉంటుంది కదా మనసంతా. అంటే డ్యాన్స్ వేయడానికి కూడా అంత రాదు మనసు. అట్లా కాకుండా ఇప్పుడు నన్ను చూడగానే ముఖం కలకలలాడిపోతుంది లవ్లీకి, అమ్మా వచ్చేసింది మా మమ్మీ అన్నట్లు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా నన్ను చూపిస్తూ హాయ్ చెప్తుంది. అందరూ కూడా నా వ్లాగ్స్ చూస్తారు. అందరికీ thank you so much నాన్న, నిజంగా మీరు అందరూ భలే వేశారు డ్యాన్స్. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే మనకు మంచిగా భరతనాట్యంతో మొదలవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి లక్కీ ఫ్రెండ్స్ వచ్చారన్నమాట. లక్కీ వెళ్ళిపోయాడు చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, కనిపిస్తున్నాడా? అక్కడెక్కడో ఉన్నారు, చాలా వెనక కూర్చున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళదే లాస్ట్ అన్నమాట డ్యాన్స్, అందుకోసం అని చెప్పి. అది కూడా నాటు నాటు సాంగు. అందుకోసమని చెప్పి వాళ్ళని పలకరించడానికి వెళ్ళారు. ఇక్కడ చూడండి, లక్కీ వాళ్ళ సారు లక్కీని స్టాప్ చేస్తున్నాడు, ఎందుకు వెళ్ళిపోతున్నారా అని. నేను డ్యాన్స్ లేనని చెప్పి ఇంకొచ్చేసాడు అన్నమాట. మొత్తానికి లవ్లీ వాళ్ళ డ్యాన్స్ అయితే మొదలైపోయిందండి. బుజ్జి తల్లి చూసారు కదా ఎక్కడుందో, ఐడెంటిఫై చేశారా లేదా మీరు అనేది నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. లవ్లీ ఎంత బాగా వేస్తుందో డ్యాన్స్ అయితే, నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంక ఇక్కడైతే సాంగ్ పెడితే కాపీరైట్ వచ్చేస్తుంది కాబట్టి పెట్టట్లేదు. నేను ఇన్స్టాగ్రామ్లో అలా పెడతాను చూడండి, ఓకేనా? అలాగే రీల్స్లో కూడా పెడతాను సాంగు, చూస్తూ ఉండండి. దీనికైతే మ్యూజిక్ పెట్టేస్తాను, ఎంజాయ్ చేయండి. అలాగే ఫైనల్గా లవ్లీ ఎలా వేసింది డ్యాన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. లవ్లీ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఓకేనా?
బాగా చేసావురా. నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నా. కమ్మలు తీసావా? డ్యాన్స్ అయిపోయాక బ్యాక్ సైడ్కి వెళ్ళి పిల్లల్ని కలెక్ట్ చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళిపోయాం మేమిద్దరం ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పటికి లవ్లీ చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. మొత్తానికి లవ్లీ డ్యాన్స్ బాగేసింది కదా. సావరియా సాంగ్ అండ్ ఇంకొక హిందీ సాంగ్ అన్నమాట, అండ్ గుజరాతీ సాంగ్స్. సో మొత్తానికి ఇక్కడైతే కాంతారా డ్యాన్స్ వేశారండి. ఆ సాంగ్కి అయితే మొత్తం అంటే ఆడిటోరియం అంతా లేచి నిల్చొని అందరూ వాళ్ళ వాళ్ళ ఫోన్తో వాళ్ళు షూట్ చేసుకుంటున్నారు. దద్దరిల్లిపోయింది, భలే వేశారు పిల్లలు అసలు. అన్ని డ్యాన్సులు కవర్ చేసాం ఈసారి అయితే చక్కగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ. సో బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగా జరిగింది కూడా. చూడండి అసలు మొత్తం అందరూ లేచి వాళ్ళ వాళ్ళ ఫోన్లు పట్టుకొని రికార్డ్ చేసుకుంటున్నారు. కాంతారా సాంగ్ అయితే భలే వేశారు. మొత్తానికి ఇక్కడ కూర్చున్నాం. హరి ఏమో పిల్లలకి ఏమైనా వస్తానని చెప్పి వెళ్ళారన్నమాట. ఇక్కడ పాప్కార్న్ అవి అమ్ముతున్నారు కానీ వీళ్ళకి వాటర్ దాహం అనిపిస్తుంది, అంటే నీళ్ళ దాహం అనిపిస్తుందంట. అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళు ఆయన వెళ్ళారు. వీళ్ళేమో మేము ముగ్గురం కూర్చొని ఇంక ఇక్కడ ఎంజాయ్ చేస్తూ వీడియో క్లిప్స్ తీసుకున్నాం. నెక్స్ట్ ఈ పిల్లలు వేసారంటే డ్యాన్స్, అబ్బబ్బబ్బా భలే వేశారు అసలు. నాకైతే భలే ముద్దొచ్చింది వీళ్ళ డ్యాన్స్ చూసి. డ్యాన్స్ వేయాలన్నంత అనిపించింది అన్నమాట, అట్లా ఉండే. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ డ్యాన్స్లో ఒక్కొక్కరు భలే పర్టికులర్గా వేస్తారు కదా. ఈ గ్లాస్ పెట్టుకున్న అబ్బాయి అయితే ఎంత బాగా వేస్తున్నాడో అసలు, భలే వేసాడు. నెక్స్ట్ వచ్చేసి లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. అందుకోసం అని చెప్పి లక్కీ మమ్మల్ని ఉంచేశాడు. వాళ్ళ డ్యాన్స్ అయ్యేదాకా రాడంట. అందుకోసం అని చెప్పి మేము కూడా మొత్తానికి ఉండి సో వీళ్ళ డ్యాన్స్ చూసి తర్వాత వచ్చాం. బాగా వేసావు నాన్న డ్యాన్సు, మీ పేరు చెప్పకూడదని చెప్పట్లేదంతే. లక్కీ ఫ్రెండ్స్ ఇద్దరికి హాయ్, మంచిగా వేశారు డ్యాన్స్ మీరు కూడా. నెక్స్ట్ ఇయర్ లక్కీ కూడా వేస్తాడులేండి మీతో పాటు. బాగా వేశారు, నాటు నాటు సాంగ్ వేశారు. ఇదే లాస్ట్, ఇంకొక డ్యాన్స్ ఉండింది అనుకుంటా. మొత్తానికి అయిపోయింది. 9:30 ఆ టైంకంతా కూడా యాన్యువల్ డే అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసేయాలి. ఈ డ్యాన్స్ చూసేసిన తర్వాత ఇంకా లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ని వెళ్ళి కలిసేసి ఇంకా అప్పుడు వాడి మనసు కొంచెం కుదుట పడింది అన్నమాట. ఆల్రెడీ ఒక ఫ్రెండ్ మిస్ అయ్యాడని చెప్పి ఫీల్ అవుతా వచ్చాడు ఇంటి దాకా. సర్లే నాన్న డ్యాన్స్ చూసాం కదా, ఎవరు హడావిడిలో వాళ్ళు వెళ్ళిపోతారు అని అంటే సరే మమ్మీ అన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి పాపం బొంగుమూత పెట్టాడన్నమాట అలా. నెక్స్ట్ మొత్తానికి మేము వెళ్ళిపోతున్నాం. ఇంక ఇక్కడ లవ్లీని ఒక టీచర్ ఐడెంటిఫై చేసి బస్సులు ఎక్కడున్నాయని అడిగారన్నమాట. అక్కడ ఉన్నాయి అని చెప్పి చెప్తుంటే హరి అన్నారు, అక్కడే ఉన్నాయి మేడం అని. తను చూసుకోకుండా అటు వెళ్ళిపోతున్నారన్నమాట. సర్లేండి అందరూ ఒక టీచర్స్ కానీ ఎవరైనా సరే బ్యాచ్ బ్యాచ్గా వస్తారు కదా, అలాగే వస్తారులే వీళ్ళు కూడా అనుకొని ఇంకా మేము ఏం చెప్పలేదన్నమాట. మొత్తానికి మేము వచ్చేసామండి మా కార్ దగ్గరికి. ఇంక మేము కూడా ఇంటికి వెళ్ళిపోయి లవ్లీకి మేకప్ అంతా రిమూవ్ చేసేసేయాలి, లేదంటే మొత్తం స్కిన్ పాడవుతుంది కాబట్టి. ఇంత హెవీగా నేను అస్సలు వేయను లవ్లీకి మేకప్ అనేది. ఇప్పుడు డ్యాన్స్ కాబట్టి ఇంక వేసుకున్నారు. ఇంకా లవ్లీ ఊపు తగ్గలేదు, ఇంకా వేస్తానే ఉంది, రాత్రంతా కూడా వేసేటట్టుంది. మొత్తానికి రిమూవ్ చేశాను మేకప్ అంతా. అమ్మ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది మమ్మీ అంటుంది. జుట్టిప్పేసిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది మమ్మీ అంటుంది. ఎందుకంటే అంత బరువు పెట్టి దానికి తోడు ఆ క్లిప్పులన్నీ పిన్నులన్నీ పెట్టేసరికి ఎంతైనా చికాకుగా ఉంటుంది కదా. సో అట్లా ఈ గార్నియర్ వాటర్తో అయితే నేను క్లీనింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి క్లెన్జర్ తోటి క్లెన్స్ చేసి తర్వాత ఫేస్ వాష్ తోటి ఫేస్ వాష్ చేశాను లవ్లీకి. అలాగే ఏం పడుకోపెట్టను, మళ్ళీ మాస్క్ ఉంటుంది, షీట్ మాస్క్, దాన్ని వేసేసి ఇంకా పడుకోపెడతాను అన్నమాట. అలా చేస్తేనే స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. పిల్లలకనే కాదు ఈవెన్ మనకైనా సరే మేకప్ వేసుకున్నప్పుడు అట్లా చేసుకోకపోతే ముఖం గుంతలు గుంతలు వచ్చేస్తుంది. చాలామందికి గమనించి చూడండి, ఎక్కువగా మేకప్ వేసుకొని నెగ్లెక్ట్ చేసే వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందంటే బాగా ముదిరిపోయినట్టు చిన్న చిన్న హోల్స్ అయితే పడిపోయి ఉంటాయన్నమాట. అందుకే వస్తుంది అది మెయిన్ ప్రాబ్లం, ఈ హెవీ మేకప్ వేసుకోవడం వల్ల, అవి మేకప్ సరిగా రిమూవ్ చేసుకోకపోవడం వల్ల. అలా మొత్తానికి ఇన్ని పిన్నులు పెట్టానండి లవ్లీ జుట్టుకి, చూడండి. <laughs> ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు లవ్లీ డ్యాన్స్ గురించి. బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా అందరికీ thank you, bye bye.